హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో అమలు కావాల్సిన పథకాలు కొన్ని ఫిబ్రవరికి అయితే వాయిదా వేశారండి. సో అలాగే ఫిబ్రవరి నెలలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఈ జనవరి నెలలో ఏ ఏ పథకాలు అమలు కావాల్సి ఉండగా వాటిని ఫిబ్రవరికి వాయిదా వేయడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలలో కూడా నవరత్నాలలో భాగంగా అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తుందండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మనకు ఫిబ్రవరి నెలలో అమలు కాబోయే పథకాలకు సంబంధించి డేట్స్ కూడా ఫిక్స్ చేశారు. ఇక మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అయితే ఈసారి మనకు పెన్షన్ల పంపిణీలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. సో గత నెలలో ఎవరికైతే పెన్షన్ అనేది ఇవ్వకుండా వాళ్ళకి పెండింగ్ అయితే పడిందో, సో అటువంటి వారందరూ కూడా ఈ జనవరి నెల 30వ తేదీకంతా కూడా ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే అటువంటి వారందరికి కూడా 3000 రూపాయల పెన్షన్ అనేది 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల మనకు ఫిబ్రవరి నెలలో అయితే పంపిణీ చేస్తారు వాలంటీర్ల ద్వారా. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కుటుంబంలో ఇద్దరికైతే పెన్షన్లు వచ్చేలాగున మనకు మార్పులు చేర్పులు అయితే చేసిందనమాట. సో వృద్ధాప్య పెన్షన్ కాదండి, మీరు ఏదైనా సరే ఒక సామాజిక పెన్షను, అలాగే మరొక హ్యాండిక్యాప్డ్ కానీ లేదంటే మనకు ఆరోగ్య సమస్యలకు సంబంధించినటువంటి పెన్షన్లు కానీ తీసుకునేవారు ఉంటారు కదా. సో ఈ విధంగా అనమాట. సో హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కానీ లేదంటే మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి పెన్షన్ కానీ సామాజిక పెన్షన్ కానీ ఇవి కనుకుంటే కుటుంబంలో 2 పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నమాట. సో మీరు కనుక పెన్షన్లకి ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తున్నారండి. సో రీసెంట్లీ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మీ కార్డులు అయితే వస్తాయన్నమాట. అలాగే ఈసారి మనకు రేషన్ని ప్రతి నెల 15వ తేదీ వరకు అయితే పంపిణీ చేసేవారు. కానీ ఈసారి నుంచి 17వ తేదీ వరకు ఖచ్చితంగా రేషన్ బియ్యం ద్వారా, అంటే బండి వాహనాలు ఉంటాయి కదా, వాటి ద్వారా 17వ తేదీ వరకు రేషన్ బియ్యాన్ని అయితే పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రతి నెలలో కూడా మనకు కందిపప్పు ఇస్తామని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం కందిపప్పు అయితే ఇచ్చారండి, మిగతా కొన్ని ప్రాంతాలలో కందిపప్పు అయితే ఇవ్వలేదు. అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి మనకు అందరికి కూడా కందిపప్పు అయితే పంపిణీ చేస్తారన్నమాట. ఎందుకంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా కందులనైతే కొనుగోలు చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి సబ్సిడీలో మనకు కందిపప్పు అయితే ఇక్కడ నుంచి పంపిణీ చేస్తారు. అలాగే బియ్యానికి మనం 1 రూపాయి కూడా చెల్లించకుండానే ఫ్రీగా బియ్యం అయితే తీసుకోవచ్చు. ఇకపోతే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చిందండి. సో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు మనకు దాదాపుగా మనకు ఈ యొక్క వారోత్సవాలు నిర్వహించి ఆయా జిల్లాల వారీగా మండలాల్లో మనకు ఈ యొక్క కార్యక్రమాలను అయితే నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా 18,750 రూపాయలని 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా అయితే పంపిణీ చేస్తుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఆల్రెడీ ఇప్పటికే ఈ యొక్క ఈకేవైసీ ఎందుకు కంప్లీట్ అయినటువంటి వారందరికీ కూడా అర్హుల లిస్ట్ అయితే వచ్చేసిందండి. ఈ యొక్క అర్హుల లిస్టుకు సంబంధించి వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అనేది ఇచ్చాను. దాని మీద మీరు క్లిక్ చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా మీరు చెక్ చేసుకోండి. సో మీకు అంతే సులభంగా అయితే ఓకే అయిపోతుంది అనమాట. ఒకవేళ మీరు చెక్ చేసుకునేది రాకపోతే మీరు మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి ఎలిజిబుల్ లిస్ట్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు అమలు కావాల్సినటువంటి ఫిబ్రవరి నెలలో పథకాలకు సంబంధించి చూసుకుంటే మనకు జగనన్న విద్యా దీవెన అయితే ఖచ్చితంగా అమలు కావాలండి. అలాగే కళ్యాణమస్తు, షాదీ తోఫా పథకాలు కూడా ఇవి రెండు కూడా అయితే మనకు అమలు కావాల్సి ఉండగా వీటికి సంబంధించి కూడా మనకి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. వీటితో పాటుగా ఈబీసీ నేస్తం అనే పథకం అండి. ఎవరైతే మనకు ఆ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి అర్హులు ఉంటారో 15,000 రూపాయలని ఏటా కూడా మనకు ఈ యొక్క మూడు పథకాలను మాత్రం ఫిబ్రవరి నెలలోనే అమలు చేస్తూ వస్తుందండి. కానీ వీటికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. మనకు ఫిబ్రవరి మూడో వారంలో ఎన్నికల కోడ్ అనేది కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క మనకు జగనన్న విద్యా దీవెన, అలాగే కళ్యాణమస్తు, షాదీ తోఫా, ఈబీసీ నేస్తం ఈ పథకాలని ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి సమాచారం అయితే రాలేదండి. సో అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఇక జనవరి నెల పథకాలని కొన్నింటిని అయితే వాయిదా వేశారండి. సో ఈ యొక్క వాయిదా వేసినటువంటి పథకాలలో మనకు పీఎం కిసాన్ రైతు భరోసా పథకంలో భాగంగా అర్హత కలిగిన ప్రతి రైతుకి సంక్రాంతికి ముందుగా సంక్రాంతి కానుకగా అయితే 2,000 రూపాయలు అయితే వేయాల్సి ఉండగా ఈసారి మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే లేట్ చేశారండి. ఎందుకంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు ఇచ్చేటువంటి 6,000 రూపాయలని 8,000 రూపాయలకి పెంచుతున్నట్లు, అలాగే ఎవరైతే మహిళా రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా 12,000 రూపాయల వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి తర్వాత మనకు ఫిబ్రవరి 2వ వారంలో ఈ యొక్క రైతులందరికీ కూడా పీఎం కిసాన్ రైతు భరోసా పథకంలో భాగంగా డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది.